సంగారెడ్డి పట్టణంలోని ఓల్డ్ బస్టాండ్ దగ్గర గంజి మైదాన్లో మున్సిపల్ ఎన్నికల ప్రచార సభలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ JaggaReddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఫ్రీ బస్సులో మహిళలు ప్రయాణం చేస్తున్నారు. అరవై సీట్లు ఉన్న బస్సులో వంద మంది మహిళలు ఎక్కితే గొడవలు కావా అని ప్రశ్నించారు. ప్రతిపక్షాలు దీన్ని కావాలని రాద్ధాంతం చేస్తున్నాయన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పరిస్థితి బియ్యం తక్కువ ఉన్నా తినేవాళ్లు ఎక్కువగా ఉన్నట్టు ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా మెల్లమెల్లగా అన్ని పథకాలు అమలు చేస్తున్నామని JaggaReddy వెల్లడించారు.
ముందు ఏమింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాగానే ఏం చేసిండు? ఉచితంగా ఆర్టీసీ బస్సు ఇచ్చిండా? ప్రయాణం అవుతురా లేదా? బస్సులో ప్రయాణం ఎంతమంది చేసిర్రు? ఆడోళ్ళు ఉన్నారు ఈడ, చేతులు ఎత్తుడు చేసిర్రా చేయలేదా? అక్కడ తిప్పుండే ఆ కెమెరాలు ఒక్కసారి. ఏ కెమెరామెను, సరే నీ అమ్మ ఏం కెమెరామెనా, లేపిర్రా? ఇంతమంది ఆడోళ్ళు బస్సులలో తిరుగుతురు కదా, ఉచితంగా తిరుగుతురు కదా అందరు కూడా. రైట్, చలో ఓకే పెట్టండి. ఇక ఉచితంగా మహిళలు బస్సులలో ఎక్కువ తిరుగుతురు కాబట్టి అందులో ఎన్ని ఉంటాయి? వంద సీట్లు ఉంటాయి, అరవై ఉంటాయి. వంద మంది ఆడోళ్ళు ఎక్కుతున్నారు. ఇక కొట్లాటలు కావా? అయితే కదా. కాబట్టి దానికి ప్రతిపక్షోడు ఏమంటాడు? ఉచిత బస్సు ఎందుకు, ప్రయాణం ఎందుకు పెట్టినావు? ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్లాడుకుంటున్నారు, కొట్లాడాలు పెట్టికనే ఉచిత బస్సు ప్రయాణం పెట్టిర్రా అని ఆయన అంటాడు. మీరు చెప్పండి, పెట్టింది కరెక్టేనా రాంగా చెప్పండి. ఒక అంతే కదా, కరెక్ట్ అయితే సపోర్ట్లు కొట్టండి, వద్దంటే రేవంత్ రెడ్డి చెప్తాం మళ్ళా. రైట్, మీరు ఏది చెప్తా అది చెప్తా ఆయనకు మళ్ళా. ఓకే అయిపోయింది. నేను ఏమంటున్నా అంటే బియ్యం గింజలు తక్కువ ఉన్నాయి, బియ్యం గింజలు తక్కువ ఉన్నాయి, తినేటోళ్ళు వంద మంది ఉన్నారు ఇంట్లో. తల్లి ఏం చేస్తుంది? బియ్యం ఎక్కువ ఉంటేనేమో కుండడు పెడుతుంది అన్నం, బియ్యం తక్కువ పెడితేనేమో చిన్న చిన్న కుండలో పెడుతుంది, పెద్ద కుండ చిన్న కుండలో పెడుతుంది. బియ్యం ఎక్కువ ఉంటే వంద మందికి పెద్ద కుండలో వంట చేసి వంట చేసి కడుపు నిండా తిండి పెడుతుంది తల్లి. అదే తల్లి బియ్యం తక్కువ ఉంటే, బియ్యం గింజలు తక్కువ ఉంటే చిన్న కుండలో వండి కొంత కొంత అన్నం పెడుతుంది. అవునా కాదా? మీరందరు తల్లులే కదా, ఇదే కదా.
బియ్యం ఎట్లుంటే అట్లా అన్నం వండుతారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా తెలంగాణలో బియ్యం తక్కువనే తినేటోళ్ళు ఎక్కువ ఉన్నారు, అందుకే కొంత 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 తినబెడుతున్నాం అంతే. అర్థమైందా? అట్లా అట్లా రెండేళ్ళు అయింది చేస్తున్నాం. ఉన్నది ఇదంతా ఉన్నది. ఏది ఇంకా రెండు వేల ఐదు వందలు రావాలి, నాలుగు వేల పెన్షన్ రావాలి, ఈ రెండు మూడు ఉన్నాయి. ఇంకా రైతు ఏం చేస్తాడు? రైతు అంటే ఇప్పుడు ఎవరు? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పుడు దున్నుతున్నాడు ఆయన, నాగలు పెట్టి దున్నుతున్నాడు.